బ్యానర్ ప్రజెంటేషన్ జరుగుతూ ఉంది. మ్యూజిక్ వాళ్ళు రెడీ ఉండాలి. అక్కడి నుంచి ఎవరు కదలొద్దు. రెడీ చేసుకోండి. స్పీడ్.
తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఓం కుమారస్య భూరే ధాతారం సర్వతిం గృణీషే సురస్వంభే సధారా స్వస్మై జ్యోతిర్మయే నమః. సకల ఆరాధనై సుపూజితమస్తు. స్వప్రకాశ మహాతేజ సర్వాంగస్తిమిరావహ సబాహ్యభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యత. జ్యోతి ప్రజ్వలన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ తిలతండులవిశ్రుతాన్ అర్పయామి మహావత్యా గృహాణో పరమేశ్వర. यो वां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। ॐ स्वस्ति।
ఇప్పుడు next introduction of region chairperson by Mounika Yadav గారు రెడీగా ఉండాలి.
హరిభాయ్, దయచేసి ఇద్దరు పీడీ కూడా రావాలా?
బడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సల్పడానికి మనకు ప్రోత్సాహ ప్రోద్బలాలను అందజేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాల తత్పదానుగాములమని మనలో ప్రతి ఒక్కరము దాని ప్రాభవ వైభవాలను ఇతోధికం చేయడానికి అనువైన అవిరళ కృషి
చేయడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసిన లయన్ కే యాదవ్ కోఆర్డినేటర్, అలాగే దేవేంద్ర ప్రసాద్ గారు జిఎస్టీ కోఆర్డినేటర్ గారిని welcome sir.
గట్టిగా చప్పట్లు కొడితే
అది ఛానల్ బాబు.
Co region chairperson P Umashankar Reddy గారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
National anthem, national anthem.
D Rudrajarao గారు, charter secretary K Raghavender, treasurer T Praveen Kumar గారు. టోటల్ 20 మెంబర్స్ ఈ క్లబ్లో. ఎక్స్టెన్షన్ చైర్పర్సన్ డాక్టర్ శశికాంత్ గారు, పి అశోక్ కుమార్ యాదవ్ గారు, ఆర్సీ గారు, గైడింగ్ లైన్ బి గోవర్ధన్ గారు. Sponsored by Lions Club of Mahabubnagar.
Lions Club of Mahabubnagar Suprabhat ఈ మధ్యనే ఏర్పడిన
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లయన్స్ ఏ కార్యక్రమం తీసుకున్నా
కుమార్ పాలమూరుకు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కు వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, I camps, తర్వాత I
sir, ఒక్కసారి అందరికీ ఇక్కడ చూడండి సార్, కొంచెం దగ్గరకు ఉండండి. Wait, wait, look here.
Photography స్పీడ్గా ఉండాలండి. Lions Club of Mahabubnagar Suprabhat.
Last Lions Club of Mahabubnagar, మన ఆర్సీ గారి క్లబ్.